అబ్బా, ఊళ్ళంతా నిప్పులురా, బాడీ అంతా ఫెయిన్స్.
ఏమైంది పిడుగురాజు గారు?
రాత్రి నాలుగు చక్రాలు కారు వేసుకుని పక్కూరికి వెళ్ళి ఆరుగురు కొట్టొచ్చా.
ఊరికని రాజుగారు, ఏ కార్ఖాన ఉంటుంది నాలుగు చక్రాలు?
నాలుగు చక్రాలు నాలుగు చక్రాలు నాలుగు చక్రాలు ఆడియా.
ఆడి కార్లు ఈడి కార్లు మీరు ఎందుకని వెళ్ళటం మన కారెట్టుకుని?
మరి అదే నాలుగు చక్రాలు రా ఆడి, సోడా లాంటి ఆడి. ఎరా పారను, ఏంటి ఎవరితోనో తీసుకొచ్చి గోకులంలో సెటప్ చేసావంటగా? దొరసానా సానే. అబ్బో ఒంటరితనం భరించలేకపోతున్నాను రా.
ఆడలాగే వాగుతుంటాడులే కానీ
ఏమన్నా ఉంటే చెప్పు, ఇద్దరం కలిసి ఖర్చులు భరిద్దాం.
నిన్ను కొడదామనుంది కానీ కుక్కని కొడితే బ్లూ క్రాస్ వాడు కేసేస్తాడేమని ఊరుకుంటున్నాను. పదరా.
ఇడికి బాగా ఎక్కువైంది,
దింపుదాం. వీడు నిద్రపోయి ఉంటాడంటావా?
సాయంకాలం ఆరు దాటితే పిల్లిరాజు కళ్ళు కనిపిగా.
వాళ్ళు ఎందుకు అలా అంటున్నారు?
వాళ్ళంతేలే, నల్లమంది తింటే అన్నమాట అంటుంటారు, ఉన్న మూడులోనే ఉంటుంటారు.
ఆరు దాటితే పిల్లిరాజు కళ్ళు కనిపిగా.
మాడింది మాడతానంట్రా.
అయితే
డ్రామాకి టైం అయింది, సామాన్లన్నీ నా దగ్గర ఉన్నాయి.
అవునా? ఆ దాటితే పిల్లిరాజు కళ్ళు కనిపిగా.
అంటే నేను దూకితే దూకుతూనే ఉంటానా?
అరే డ్రామాకి టైం అయింది, సామాన్లన్నీ నా దగ్గరే ఉన్నాయి.
ఆరు దాటితే పిల్లిరాజు కళ్ళు కనిపిగా.
నేను దూకనా?
చీదవలారా, మాడింది మాడతానంట్రా.
అంటే నేను దూకితే దూకుతూనే ఉంటానా? అంటే నేను దూకితే దూకుతూనే ఉంటానా?
వాళ్ళు వచ్చేలోపు ఈయనకి బేతాలు గట్ట పెద్దామా?
అయితే సామాన్లు
అయితే పెట్టు. ఏదో తగ్గింది గుద్దు, ఇంకా వెళ్ళి గుద్దు.
అంటే నేను దూకితే దూకుతూనే ఉంటానా?
నేను దూకనా?
ఏ ఆపండి ఆ నాటకాలు.
నీకు చేత కాదుగా. పారనోళ్ళకు పద్యాలు పాడడం ఏమచ్చరా?
అంతే కదా, నాకు రాని ఇది చెప్పలేని మయసభలోని ఆహా రాజమౌళియా అనేది ఎలా చెప్పు.
ఇతను ఏమైనా పెద్ద ఆర్టిస్టా?
అవురా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నది. ఏమీ వీరుల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరువై ఉండును? ఓయి మిరలెవరు? ఏమిది ప్రతివచనం బియ్యరు? ఓయి మిరలెవరు ఇచ్చట నుండుటకు? నేనెంత భ్రమపడితిని, నిమేషత్వమే లేదు. ఇవి సాలభంజికలు. మయుని లోకోత్తర కళాకౌశలము. సభాభవనమున ఉద్యానవనమా?
ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలవరాన తశేకాశికా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాసిత దివ్య సురబిల పుష్ప వల్లీమ తల్లిక సంభాసురంబు బాసుర పుష్పగుచ్చ స్రవన్మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమద్భ్రమర కోమల జంకార నినాద మేదురంబు మేదుర మధుకర గణ గణాగణ శంకానర్తన క్రీడాభిరామ మయూరవార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాప లాప ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత రమణీయ కంబు రమణీయ కంబు. మేము సినిమాలు చూస్తుంటామమ్మా, మాకు ఫారెన్లో అన్నగారి డీవీడీలు దొరుకుతాయి.
మొత్తం తప్పు, ఇది మైసమ్మ డైలాగ్.
ఏ ఇది మైసమ్మ కాదు, బైసభ.
బైసభ అయితే సూపర్, కొత్తగా చెప్పట్లు.
నేను దూకితే దూకుతూనే ఉంటానా అంటే దూకితే దూకుతూనే ఉంటానా?
పరిస్థితి చేతులు దాటేలా ఉంది.
ఏంటి ముద్దు పెట్టిందా?
నా సంగతి ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు.
నా సంగతి కూడా చూడండి రా.
ఏ సంగతి పిడిగానే మొత్తం అంతా నేను చెప్పు.
చేతబడి చేశారా?
చేతబడా?
హ్యాండ్ స్కూల్ hand hand hand
అంటే
Black magic.
చేతబడి చేశారా?
అదే అదే చెప్తున్నావు, అసలు ఏం జరిగిందో మొత్తం ఏం చెప్పు చెప్పు పిడిగానే.
పొద్దున్నే లేచి బయటకు వచ్చాను రా. ఎదురుగా చూస్తే ముగ్గు, అందులో ఎముకలు, పుర్రెలు.
పుర్రెలా?
పుర్రెలు పుర్రెలు ఎముకలు అంటే పుర్రెలు కూడా వస్తాయి నోటికి.
అదే కదా.
కుంకుమ కారం కదే కుంకుమ చదువుతుంటే.
కారం కదా,
ఏదో ఒక చెప్పు.
నిమ్మకాయలు, నీకు తెలుసు
గుడ్లు. అంటే చేత పడి చేసేటప్పుడు గుడ్లు అవి ఉంటాయి కదా.
అవునవును, చేతబడి చేశారే.
పొద్దు నుంచి మాడింది మాడుతున్నారా?
ఇది దిగలా.
బోసుబాబు సెంటర్లో ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించట్లేదంటే ఏమైందో అనుకున్నాను. ఈడు కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడమ్మా.
ఇదేం చూసావు? అక్కడ చూడు, ఊర్లో చెప్పులు చీపులు అన్నీ ఉన్నాయి.
గిడుగు ఎంజాయ్.
అందరికి టైం ఇప్పుడు రెండున్నర, ఐదు నిమిషాల్లో నీకు ఐదున్నర.
ఒరే నీ పళ్ళు ఫెవికాల్తో డల్లు.
పిడిగన్నా అయిపోయావు. Hello hello,
Next item of the program.
రాజింట్లో వర్షం పడాలి.
అంతా ఓకే. తాయెత్తు దెబ్బ, దెయ్యాలు అబ్బా అబ్బా అబ్బా. ఏంటిది? చెప్పులు అరగటం చూసుంటారు, తరగటం ఎప్పుడైనా చూసారా? అంటే ఏందిది? ఇది అదే, ఇది అదే. ఇది ఏంది ఇక్కడ ఉంది?
పిడిగారు
సౌండ్ వినపడుతుంది, బొమ్మ కనపడతలేదు. ఇదదే చాట్పడే. ఏందిది? తెల్లారితే కూడా ఇంకా చీకటిగానే ఉంది. రెండున్నర. ఎవరది? ఏ కాచినా? అమ్మా ఆంజనేయ ఆంజనేయ, ఓ సరే నువ్వు అంటే అసలు వడ్డీ కూడా కట్టకుండా ఇల్లు తగలబెట్టి వచ్చావు నువ్వా? మీసాలు వంకర ఎట్టా ఉండే మీసాలే, నీ దెబ్బ మొత్తం ముడుచుకుపోయినాయి కదా పొదలస్తావు. చెయ్యకపోతే
ఇప్పుడు వరకు చూసింది ట్రైలర్.
ఇప్పుడు ఏం చూపిస్తావు? ఎవరది?
నేనండి నగరాలు. మీరేంటి ఇక్కడ పడుకున్నారు?
దెయ్యాలు ఇల్లు అద్దెకు తీసుకున్నాయిగా, అందుకని పడుకున్నాను ఇక్కడ.
పిచ్చెక్కింది ఆ ఏంటి
ఊరే నగరాలు నగరాలు నగరాలు, ఓ ఐదు వందలు ఇస్తాను రా, నాతో పడుకోరా.
చిచి, ఏంటంటే అట్ట అడిగారు?
బాలేదా? పోనీ ఐదు వందలు ఇస్తాను, నేనే నీతో పడుకోనా?
చండాలంగా ఉంది, అసహ్యంగా ఉంటది. ఊళ్ళో మనకి ఏ మనుషులతో పడదుగా, డబ్బులున్నా కదా తోడెట్టుకొని పడుకోండి.
సర్లే. ఒరే ఒరే నగరాలు నగరాలు నగరాలు. అమ్మా ఏ సీరియల్ అది?
ఓయ్, ఏదో వస్తుందండి.
భక్తాంజనం అయితే కొంచెం సౌండ్ పెట్టమ్మా.
మా చెల్లి అంజమ్మండి.
అయితే మీ చెల్లి అంజనే కొంచెం సౌండ్ పెంచమనమ్మా.
ఏ రావాలా?
వద్దులేమా, పడుకో. ఇదేంటిది? అక్కడ పడుకుంటే ఇక్కడికే వచ్చాను. పూసే దొంగ మొగన్నారా? నీ ఇల్లే కదే అసలు, ఈ ఊరే ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోతానే. వామ్మో, ఇది ఎక్కడికి వెళ్తే.